డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను అందరికీ నమస్కారం నేను మీ దేవరాయ ముందుగా మనం చూసినట్లయితే గురు ట్రాన్సిట్ అనేది చాలా పాపులర్ అయింది మనం చాలా వీడియోస్ చెప్తూ ఉన్నాము చాలా మంది మంచి మంచి పరిహారాలు కూడా చేసుకుంటూ ఉన్నారు మరి త్వరలో చూసినట్లయితే గురు పౌర్ణమి అనేది చాలా పాపులర్ ఫెస్టివల్ అందరం చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం మరి ఆ గురుని అనుగ్రహం అందరికీ పొందాలని అందరికీ ఉంటుంది మరి ముందు అసలు గురుపౌర్ణమి అంటే ఏంటో డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి వాళ్ళు మనతో పాటు మన స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గట్టుపల్లి గారు ఉన్నారు ఆయన అడిగి తెలుసుకుందాం హాయ్ సార్ ఫస్ట్లీ హార్టీ వెల్కమ్ టు అవర్ స్టూడియో నమస్తే అండి జై శ్రీ మన్నారాయణ థ్యాంక్ యూ అండ్ ఫస్ట్ థింగ్ ఏంటంటే గురుపౌర్ణమి అనేది అందరూ చేసుకునే ఫెస్టివల్ వరల్డ్ వైడ్ గా చేసుకునే ఫెస్టివల్ అసలు గురుపౌర్ణమి అంటే ఏంటో ఇన్ డీటెయిల్ గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి ముందుగా మన ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు అందులో జై శ్రీ మన్నారాయణ థ్యాంక్ యూ కీర్తన గారు దేవరాయ ఎలా ఉన్నారు బాగున్న సో మన ప్రేక్షకులు కూడా మన ఛానల్ చూసి చాలా రకాల పరిహారాలు చాలా రకాలుగా వారు చాలా రకాల పరిహారాలు చేసుకొని దాంట్లో బాగా మంచి స్థాయికి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు మన ఛానల్ కి చాలా మంది సబ్స్క్రైబ్స్ అంటే సబ్స్క్రైబ్ చేసిన వరకు చాలా మంది ఉన్నారు వారందరికీ కూడా ఈ యొక్క గురు పో శుభాకాంక్షలు కూడా ఓకే అయితే ముందు ముఖ్యంగా ఈ యొక్క జూలై మాసం జులై మాసంలో ఈ యొక్క గురు పౌర్ణమి అనేది వస్తుంది అంటే ప్రతిసారి కూడా ఆషాఢ మాసంలోనే వచ్చేది గురు పౌర్ణమి ఈసారి కూడా ఆషాఢ మాసంలో జూలై జూలైలో ఆషాఢ మాసం ఉంది ఈ ఆషాఢ మాసంలో గురు పౌర్ణమి అనేది లభిస్తు వస్తుంది అనమాట అయితే ఈ గురు పౌర్ణమి జులై పదో తారీఖున మనకి ఉంది అయితే ఇది మనకి పౌర్ణమి అయినా తిథులు ఏదైనా సరే సూర్యోదయానికి మనం చేసేటువంటి విధానం మనకి కనిపిస్తూ ఉంది మన సాంప్రదాయ ప్రకారంగా కూడా అయితే మనకి విరు రాష్ట్రాల్లో కూడా సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉంటుందో దాన్ని మనం పరిగణనలో తీసుకొని చేస్తూ ఉంటారు అలానే ఈ జూలై పదో తారీఖున వచ్చేటువంటి గురు పౌర్ణమి ఏదైతే ఉందో ఈ పౌర్ణమి కూడా పదో తారీఖుని మనం పరిగణనలో తీసుకోవాలి అంటే తొమ్మిదో తారీఖే ఆసనం అవుతుంది గురు పౌర్ణమి కానీ పదో తారీఖు మొత్తం రోజంతా ఉంటుంది అదే కాక సూర్యోదయానికి ఉంది కాబట్టి ఆ రోజు నైన్త్ నైన్త్ నుంచి వస్తుంది ఆ ఈ సాయంత్రం తొమ్మిదో తారీఖు సాయంత్రం ఐదు గంటల నుంచి కూడా పౌర్ణమి ఉంది కానీ పదో తారీఖునే మనం తీసుకోవాలి అంటే పదో తారీఖు అనేది కన్ఫర్మ్ గా గురు పౌర్ణమి అని మనం అనుకోవచ్చు నిండుగా పౌర్ణమి ఉంటుంది కాబట్టి మిగులుగా ఉంది అయితే ఈ పదో తారీఖు పూజలు కానీ హోమాలు కానీ యజ్ఞ యాగాలు కానీ అలానే వ్రతాలు కాని ఒక్క పొద్దులు ఉండేవారు కానీ ఇలా చేసుకునేవారు వారి ఇంటి ఆచార ప్రకారంగా ప్రాంతీయ ఆచార ప్రకారంగా చేసుకునేవారు ఎవరైనా ఉంటే సూర్యోదయానికి మినుపటే వారు తలస్నానం ఆచరించుకోవచ్చు కొంతమందికి గురు పౌర్ణమి రోజున తలస్నానం ఆచరించే విధి విధానాలు ఉండవు వారి సిద్ధాంత ప్రకారంగా తలస్నానం చేయడం ద్వారా ఆ మెదడులో ఉన్నటువంటి మేధాశక్తి అంతా పోతుంది అనే ఒక నమ్మకం ఉంటుంది కొంతమందిలో ఆ అందుకని చెప్పేసి కొన్ని ఇంటి ఆచారం అది అందుకని చెప్పేసి వారేం చేస్తారంటే అంటే మునుపటి రోజు అంటే పౌర్ణమికి ముందు రోజునే వారంతా కూడా ఆ అలంకరణ చేసుకోవడం కానీ తలస్నానం ఆచరించడం కానీ చేస్తారు మామూలుగా స్నానం అయితే ఆచరించవచ్చు అయితే అలాంటి ఆచారాలు ఉన్నవారు దగ్గరలో ఏదైనా చెరువులు వాగులు కుంటలు గాని గుండాలు గాని కోనేరులు గాని సముద్రాలు ఇలాంటివి ఉంటే అక్కడ ఆచరించేటువంటి స్నానానికి అలాగ పట్టింపు అనేది ఉండదు ఇది ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఇక తర్వాత సూర్యోదయానికి ముందునే మనము ఆరాధన గాని ఇంట్లో ఉన్నటువంటి పూజ గది పూజ మందిరం గాని శుభ్రం చేసుకోవాలి సూర్యునికి ఉదయించిన తర్వాత శుభ్రం చేసుకోవడానికి ఉండదు మునుపటి మనం శుభ్రం చేసుకొని అక్కడ ఉండేటువంటి విధానంగా ఇంట్లో పూజ చేసుకునేవారు ఇంట్లో పూజ చేసుకోవచ్చు ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా ఉదయించేటువంటి సూర్యునికి ఆరాధన చేయడంతో తనక మించినటువంటి గురువు అనేది ఎవరు లేరు ఈ భూమండలంలో గురువు అనగా ముందుగా మనకి గుర్తు రావాల్సింది సూర్య భగవానుడు అతను ఉదయిస్తేనే మనకు అన్ని కార్యక్రమాలు మొదలవుతూ ఉంటాయి రోజు మనకి గడవాలి అంటే సూర్యుడు ఉదయించాలి కాబట్టి తనే మనకి మొదటి గురువు ఇది ముఖ్యంగా అందరు గుర్తుపెట్టుకోవాలి ఆ తరువాత సూర్యోదయం ఉదయించిన తర్వాత సూర్యునికి చేసుకోవాల్సిన నమస్కారాలు కావచ్చు నీళ్లు ఆర్జన కావచ్చు సూర్య బ్రహ్మానికి చేసేటువంటి యోగాలు కావచ్చు నమస్కారాలు ప్రాణమయాలు అలానే చాలా రకాలుగా సూర్యునికి నైవేద్యాలు పెడతారు ఇలాగ అన్ని అయిపోయిన తర్వాత మనకి నచ్చినటువంటి గురు ఆలయం దత్తాత్రేయ స్వామి ఉన్నారు నరసింహస్వామి ఉన్నారు లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు అలానే రాఘవేంద్ర స్వామి ఉన్నారు అలానే ఇంకా చాలా మంది చెప్పుకుంటూ పోతే సాయిబాబా గారు ఉన్నారు సాయిబాబా ఉన్నారు యేసుప్రభు ఉన్నారు అల్లా ఉన్నారు వీరంతా కూడా గురు ప్రవర్తలు గురువుకు సంబంధించిన ప్రవర్తలు వీళ్ళంతా వీరందరికీ కూడా ఆరాధన చేసేటువంటి విధి విధానాలు అయితే ఈ గురు పౌర్ణమి రోజున ఉన్నాయి ఇకపోతే ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలు ఈ ప్రాసిద్ధి చెందినటువంటి గురు ఆలయాల్లో అక్కడ బ్రహ్మోత్సవాలు నిర్వర్తించేట్టుగా కొన్ని కొన్ని దగ్గర అయితే నవరాత్రులు కూడా నిర్వర్తించేట్టుగా కొన్ని మినీ నవరాత్రులు మూడు రోజులు చేసేటువంటి విధానాలు అయితే ఉంటాయి అలానే సిరిడి లాంటి ప్రదేశాలలో అయితే గనక అక్కడ మనకి ఈ యొక్క కావిడి తిరణాలని చేస్తారు సిరిడి లాంటి ఏరియాలో కావిడి తిరణాలని చేస్తారు అక్కడ కావిడి తిరణాల అలాంటి రథోత్సవం చేస్తారు అలాంటి గురువుకు సంబంధించిన దేవాలయాల దగ్గర దత్తాత్రి స్వామివారు కావచ్చు రాఘేంద్ర స్వామి కావచ్చు ఇలాంటి వాడి దగ్గర వారి వారి దగ్గర ఉన్నటువంటి విధానానికి అక్కడ ఉన్నటువంటి ఆచార పద్ధతుల ప్రకారంగా పల్లకి సేవలు ఇలా చేసేటువంటి విధానం కూడా ఉంటుంది ముఖ్యంగా సిరిడి అయితే మాత్రము ఆ చాబిడి సిరిడిలో చాబిడి అని ఉంటుంది సాయిబాబా గారు అక్కడ మొత్తము ప్రదేశాలంతా కూడా పల్లకి సేవ చేసి అక్కడ నుంచి చాబిడికి తీసుకొచ్చేటువంటి విధానం కూడా మనకి ఇది రోజే ఈ గురు రోజు రోజే మనకు కనిపిస్తుంది ఆ చావిడి దగ్గర అంటే చాలా పెద్ద కథ ఉంది అది అది మరొక్కసారి బాబా గారి గురించి మాట్లాడుకున్నప్పుడు మనం చూద్దాం అయితే ఈ గురు అయితే ముఖ్యంగా అలాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా పిల్లల్లో ఉన్నటువంటి అశాంత ప్రశాంత లేకపోవడం నరదిష్టి ప్రవాహం ఇవన్నీ కూడా తగ్గుమొహం పడతాయి పిల్లలు చదువుకునేటువంటి వారు కావచ్చు జాబ్ చేసేవారు కావచ్చు వ్యాపారం చేసేవారు కావచ్చు వారి మైండ్ సెట్ ఏదైనా బాగలేకపోతే అనేజీగా ఉంటే జ్ఞాపక శక్తి లేకపోతే కనుక ఈ గురువుకు సంబంధించిన గురు పౌర్ణమి రోజున కనుక అభిషేక అర్చన హోమ యజ్ఞ యాగాలు జపాలు చేసినా కూడా అది పుణ్య ఫలితం వస్తుంది ఖచ్చితంగా అని చెప్పచ్చు మరొకటి ఏంటంటే విద్య నేర్చుకునేటువంటి వారికి అధ్యయనం నేర్చుకునేటువంటి వారికి మొదటిగా సూర్యుడు చంద్రుడినే గురువుగా భావిస్తారు అందుకని గురు పౌర్ణమి అంటే చంద్రునికి సంబంధించింది కాబట్టి అందులోను ఇంట్లో ఎవరికైనా తల్లి గారికి కానీ తల్లి స్వభావంతో కూడినటువంటి స్త్రీలకి ఎవరికైనా బాలేకపోతే కూడా యజ్ఞాలు చేయించడం ద్వారా అక్కడ జపం చేయించడం ద్వారా లేదన్న హోమం చేయించడం ద్వారా లేదంటే కనీసం వ్రతం చేయించడం ద్వారా అయినా సరే ఆరోగ్యం కుదిరిపడేటువంటి విధానాలు కూడా మన పురాణాల్లో చాలా వరకు ఉన్నాయి ఈ గురు ఒక ప్రత్యేకత అయితే ఇలా ఉంటుంది ఇకపోతే ఈ గురు పౌర్ణి రోజున నాన్ వెజ్ తినకుండా గురువుని ఆరాధిస్తూ మనకి విద్యా బుద్ధులు నేర్పినటువంటి మనకి నాగరికత నేర్పినటువంటి మనకి ఎలా జీవించాలి నా మానవాళిలో అనేటువంటి ముందుకి దారి చూపించిన మార్గదర్శిగా చూపించేటువంటి ప్రతి ఒక్కరు మనకి గురువుతో సమానం తల్లిదండ్రి తర్వాత గురువుతో సమానం అంటే ప్రతి ఒక్కరు కూడా మనకి డబ్బు లేని సమయంలో డబ్బు సహాయం చేసి పలాని వ్యాపారం పెట్టుకోమని చెప్పిన వారు కూడా గురువే లేదు నాయన నువ్వు పలాని దారులకు వెళ్ళి మంచి జరుగుతుంది చెప్పిన వాడు గురువే వాడు ఫ్రెండ్ కావచ్చు స్నేహితులు కావచ్చు సేబులాష్ కావచ్చు రిలేషన్స్ కావచ్చు కానీ మనకి గురువుతో సమానం వారి అంతటి వారికి కూడా వారికి సేవ చేసుకోవటం వారికి ఏదన్నా బట్టలు దానం ఇవ్వటం అలాంటి చేస్తే ద్వారా కూడా కొంతమేర పుణ్యం అనేది వస్తుంది వారు పెట్టినటువంటి దారులు నడుచుకుంటూ వెళ్తే కూడా మనకి ఆ ఒక ఆ పుణ్య పనమే కాకుండా మనం వెళ్ళాల్సినటువంటి దారి గోల్ ఏదైతే ఉందో దానికి ఖచ్చితంగా రీచ్ అవుతాము ఇది గురువుకి సంబంధించినటువంటి విధానం ఇక చివరిగా మనకి గురువు పౌర్ణమి ఏ రోజు ఎట్లా వస్తుంది ఎప్పుడు ఎట్లా పూజ చేసుకోవాలనే దానికి చూసినట్టయితే కనుక మనకి గురు పౌర్ణమి జూలై పదో తారీఖున వస్తుంది అదే రోజున పూజలు చేసుకోవచ్చు అయితే ఇది సూర్యబిమ్మానికి ముందుగానే దేవుని మందిరం మనం అనుకున్నట్టు పూజలు చేసుకునే విధానం ఉంటుంది అలానే గురువుకు సంబంధించినటువంటి నైవేద్యం ఏముంటుందో అది చక్కెర పొంగలి అంటే చాలా ఇష్టం గురువు ఎవరికైనా సరే తీపి పదార్థం చేసి పెట్టాలి చక్కెర పొంగల్ చేసుకొని పెట్టాలి ఆ తర్వాత గోధుమలతో చేసేటువంటి తీపి పదార్థాలు గోధుమలతో రవ్వతో చేసి దాంట్లో బెల్లం వేసి నైవేద్యం పెట్టాలి ఉదయించేటువంటి సూర్యునికి ఇది ప్రతి ఒక్కరు కూడా చేయాలి ఇంకా అనారోగ్యంగా ఉన్నవారు దాంట్లో ఇంకా నెగిటివ్ ఏదైనా జరిగి ఉన్నవారు మైండ్ పరంగా ఎదగలేనటువంటి వారు పిల్లలైతే బాలరిష్ట రోగాలతో ఉన్నవారు ఎవరైనా ఉంటే ఉదయించే సూర్యునికి నీళ్లు ఆజ్జనించాలి ఇవన్నీ కూడా గురు పౌర్ణం రోజు చేసుకుంటే చాలా మంచిది ఇక పోతే తర్వాత ఐదు నారికేళములు ఏదైనా స్వామివారి గుడిలో అంటే గురువు సంబంధించినటువంటి గుడిలో అంటే ఇప్పుడు సాయిబాబా వారు కావచ్చు దత్తాత్రేయ స్వామివారు కావచ్చు వారు ఎవరినైతే ఆరాధిస్తారో ఆ ఆలయంలో ఇంకొకటి ఏంటంటే మణికంఠ స్వామి కానీ సుబ్రహ్మణ్య స్వామి కానీ వీరు కూడా గురువుతోనే సమానం అలాంటి ఆలయాల్లో దక్షిణామూర్తి కూడా గురువుతో సంబంధం అయితే ఇలాంటి ఆలయాల్లో వీరు కనుక యజ్ఞయాగాలు హోమాలు పూజలు కాకుండా అలా చేయలేనటువంటి సందర్భం ఉన్నా చేయలేని పరిస్థితులు ఉన్నా కూడా వారు ఒక ఐదు నారికేలములు ఐదు అనగా ప్రకృతి సంబంధించి అందుకని ఐదు నారికెళ్ళములు ఒక చిప్ప కూడా వెనక్కి తెచ్చుకోకుండా ఐదు నారికేలములు ఆ స్వామి వారికి సమర్పించాలి అప్పుడు ఆ స్వామివారికి ఐదు నాయకులను సమర్పించడం ద్వారా మనకున్నటువంటి క్రామ క్రోధాలన్నీ కూడా హరించకపోయేసి మనం ఎలా జీవించాలి అనేది ఉంటుంది దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయేదానికి ఉంటుంది అందుకని గురువు సంబంధించిన దానిలో అది అంత సాయిబాబా వారి మందిరంలో ఆలయంలో అయితే గనక అక్కడ ధుని అని ఉంటుంది ఆ ధునిలో గనక మనకి దొరికేటువంటి మొక్కలు గాని చెట్లు కానీ ఏమైనా ఉంటే దాంట్లో మద్ది టేకే అని ఉంటాయి రెండు జాతులు క సంబంధించినవి అవి దాంట్లో వేయటం ద్వారా మనలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేసి చూస్తే రానున్నటువంటి గురు పౌర్ణం కల్లా కూడా మనకు ఉన్నటువంటి స్థితిగతులు నుంచి బయటపడేదానికి ఉంటుంది ఈ గురు ప్రత్యేకత చెప్పుకుంటూ పోతే గురు కూడా వస్తుంది అందుకని ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంటుందో అనేది మనం ఒక్కసారి చూద్దాము అయితే ముఖ్యంగా గురు అయితే ఇలా చేసుకుంటే సరిపోతుంది నైవేద్యం కూడా వారు రొట్టెలు పెట్టుకోవచ్చు పాలు పెట్టుకోవచ్చు తెల్లని పదార్థాలు చక్కెర పొంగలు పెట్టవచ్చు ఆ విధమైనటువంటి విధి పెట్టుకుంటే సరిపోతుంది అయితే మనకి ఈ తులారాశి వారు ముఖ్యంగా ఈ యొక్క జులై మాసంలో వచ్చేటువంటి ఈ యొక్క గురు పౌర్ణమి రోజున సాయం సంధి వేళలో శివాలయాల్లో ఆరాధన చేయటం ప్రదక్షిణ చేయటం లాంటివి చేస్తే చాలా మంచి జరుగుతుంది అలానే పేదవాళ్ళకి దానం ఇస్తే కూడా చాలా మంచి జరుగుతుంది అలానే బనానాస్ అరటి పళ్ళు ఏవైతే ఉంటాయో అవి ఏ రాష్ట్రంలో పండినటువంటి అరటి అయినా పర్వాలేదు ఆ అరటి పళ్ళు ఒక డజన్ తీసుకొని పండినమైనా పచ్చివైనా పర్వాలేదు ఆ అరటి పళ్ళు ఒక డజన్ తీసుకొని మినిమం ఒక ఆరుగురికి ఒకళ్ళకి దానం అనేది ఒక ఒక పండు దానం ఇవ్వకూడదు అందుకని మినిమం ఒక ఆరుగురికి అయినా సరే రెండు పళ్ళు చెప్పున మినిమం ఆరుగురికి ఆ పై ఎంత మందికే ఇవ్వచ్చు అలాగా వీరు ఇవ్వడం ద్వారా వారికి గురువుకు సంబంధించినటువంటి అనుగ్రహం అనేది లభిస్తుంది అలానే వీరికి మైండ్ పరంగా కావచ్చు ఆలోచన విధానంగా కావచ్చు స్ట్రెస్ ఫీల్ అయినా కావచ్చు జాబ్లో కావచ్చు విదేశీయానికి కావచ్చు ఆరోగ్య సమస్యలు ఆర్థిక సమస్యలు ఇలాంటి వారు ఎవరైనా ఉండి ఆందోళన చెందుతూ ఉంటే లవ్వర్ మాట్లాడలేదని లవ్వర్స్ మాట్లాడుకోవట్లేదని వాళ్ళిద్దరు మాట్లాడుకోవట్లేదు గొడవలు అయితేనే కానీ వల్ల స్ట్రెస్ ఫీల్ వేసి వీరేదో ఇంకొక అగాత్యం చేసుకునే విధంగా ఉన్నటువంటి పర్సన్స్ ఎవరైనా తులారాశిలో ఉంటే గనక వారందరూ కూడా ఎందుకంటే తులారాశి వారు స్వతహాగా వీరు ఏంటంటే స్ట్రె వీరు జన్యుని తత్వంతో ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు అందరికి సహాయం చేయాలని ఒక ఆలోచనలో ఉంటారు కాబట్టి వీరందరూ కూడా ఏంటంటే ఆ ఒక శివుని యొక్క అనుగ్రహం పొందాలంటే కనుక సాయం సంధి వేళలో వారి సమీప దూరంలో ఎక్కడైనా అభిషేకం అర్చనలు చేయిస్తే కనుక అక్కడ గురువునికి సంబంధించి పంచామృత అభిషేకంతో అర్చన అభిషేకం చేయిస్తే వీరందరికీ కూడా కలిసి వచ్చేటువంటి విధి విధానాలు అయితే ఖచ్చితంగా వీరికి లభిస్తున్నాయి ఆ తర్వాత వీరు తినేటువంటి ఒక ముద్ద ఉదయం నుంచి సాయంత్రం వరకు వీరు ఎన్నిసార్లు అయితే తినాలనుకుంటారో ఆ తినేటువంటి లో ఒక ముద్ద తొలి ముద్ద తీసేసి కాకులకు కావచ్చు కుక్కలకు కావచ్చు లేకపోతే పారేసినా పర్వాలేదు ఆ తొలి ముద్ద తీసినట్లయితే గనక ఆ పూర్విక దోషం పూర్వీకుల శాపం నరదిష్టి నరఘోష శత్రు భయం ఇవన్నీ కూడా తొలగిపోయేసి ఆర్థికంగా ఎదిగేదానికి సహకరిస్తుంది కాబట్టి ఈ రకమైన ప్రయత్నం చేయాలి మరొకటి ఏంటంటే ఈ గురు పౌర్ణమి రోజున పావురాళ్ళకి సజ్జలు వేసినట్టయితే ఆర్థిక రకమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అలానే ఎక్కడైనా సరే హనుమాన్ మందిరం సమీప దూరంలో ఉంటే కనుక అక్కడ నువ్వులు నూనె ఒక మూడు కిలోల పాటు ఉన్నట్టయితే ఆ మూడు కిలోల నువ్వుల నూనె స్వామివారికి సమర్పించుకొని ప్రతిరోజు కూడా దాంతోనే దీపారాయం చేసుకొని ఇచ్చినట్టయితే కనుక వీరికి ఉన్నటువంటి అనారోగ్య సమస్య కాకుండా వీరికి ఉన్నటువంటి పూర్వీకు శాపమే కాకుండా వీరికి ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలే కాకుండా అలానే ఆర్థిక సమస్యలు కూడా కొంతమేర మెరుగుపడేదానికి నరదిష్టి తొలగేదానికి ఉంటుంది కాబట్టి వీరు ఎక్కడైనా సరే చెట్టు ఏమి చెట్టు అంటే మనకి ఈ యొక్క పప్పాయి చెట్టు ఈ యొక్క తులారాశి వారు పప్పాయి చెట్టుని కనుక ఎక్కడైనా నాటినట్టయితే చాలా మంచి ప్రతిఫలం ఉంటుంది లేదు అనుకుంటే గనక వీరికి ఎక్కడ మోదుగు చెట్టు కనిపిస్తే ఆ మోదుగు చెట్టుకి పూజ చేసుకోవడం ఆ పూజ చేసుకోవడం ద్వారా వీరికి అన్ని రకాల రుమ్మతులన్నీ తొలగిపోతే లేదా ఆ సపోటా చెట్టు అయినా ఎక్కడైనా నాటినట్టయితే వీరికి అన్ని రకాల రుమ్మతులు తొలగేదానికి ఆ గురువుకు సంబంధించిన అనుగ్రహం కూడా వీరికి ఉండేదానికి ఉంటుంది కాబట్టి ఆ రకమైన ప్రయత్నాలు చేస్తే ఈ చెట్లు ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు వారికి అనేజీగా ఉన్నటువంటి గ్రహం ఏది ఉందో అది పాజిటివ్ అవడానికి ఈ చెట్లు దానికోసం వీరికి పాజిటివ్ అవడానికి అందులో గురు పౌర్ణి రోజున చెట్లు నాటడం చేసడం ద్వారా వీరికి అన్ని రకాల అనుగ్రహాలు కూడా లభిస్తాయి అందుకని తులారాశి వారు కూడా అదృష్టమంతులు లేదానికి అతి తక్కువ కాలంలోనే మనం అదృష్టమంతులు అవ్వాలనుకుంటే ఈ గురు రోజున ఈ చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది మరి చూసారు కదా తులారాశి వారు ఈ గురు పౌర్ణమికి ఆ గురుని అనుగ్రహం పరిపూర్ణంగా కలగడానికి ఇలాంటి పని ఇలాంటి పరిహారాలు చేసుకొని చక్కగా ఉంటారని కోరుకుంటూ మరొకసారి మీకు మీ కుటుంబ సభ్యులకి గురు పౌర్ణమి విషయస్ ని తెలుపుకుంటూ మరో రాస్త కలుద్దాం అంతవరకు సెలవు